ఫ్రెండ్స్, పదిహేడో తారీఖు ఆరు నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. వెన్నెముక శస్త్రచికిత్స వైద్యుడికి అంతర్జాతీయ అవార్డు రావడం జరిగింది. అది ఏ అవార్డు అంటే వెన్నెముకలోని డిస్కులకు పోషక పదార్థాలు ఎలా అందుతున్నాయో ప్రయోగాత్మకంగా నిరూపించిన పరిశోధనకు Guntur Mallika spine centre director ప్రముఖ వెన్నెముక శస్త్రచికిత్స నిపుణుడు నిపుణుడు నరేష్ బాబుకు ప్రతిష్టాత్మకమైన ఐఎస్ఎస్ఎల్ఎస్ ప్రైజ్ అవార్డు దక్కింది. గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో ఐఎస్ఎస్ఎల్ఎస్ ప్రైజ్ అవార్డు ఎవరికి దక్కింది అని అడుగుతాడు, నరేష్ బాబు. ఈ అవార్డు ఎవరిస్తారు అని అంటే లాంబార్ స్పైన్ అధ్యయన సంస్థ, అంతర్జాతీయ లాంబార్ స్పైన్ అనే అధ్యయన సంస్థ ఈ అవార్డును ఇస్తుంది. ఇది ఈ నెల ముప్పైన ఇటలీలోని మిలాన్లో నిర్వహించినటువంటి సదస్సులో ఈ అవార్డుతో ఇరవై వేల డాలర్లు నగదును పురస్కారంతో ఆయన్ను సత్కరించడం జరిగింది. యా భారతదేశంలో గత యాభై సంవత్సరాల్లో ఈ అవార్డు దక్కిన రెండో భారతీయుడిగా ఈ నరేష్ బాబు గుర్తింపు పొందడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లో భద్రతా పరిస్థితులపై అమిత్ షా సమీక్ష అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ జమ్మూ కాశ్మీర్లో వరుసగా ఉగ్ర ఘటనలు, ఉగ్రవాదుల అటాకులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఒక సమీక్షను ఏర్పాటు చేయడం జరిగింది ఉన్నతాధికారులతో. ఆ ఉన్నతాధికారుల పేర్లు చూడండి. భారతదేశ జాతీయ భద్రతా సలహాదారుడు ఎన్ఎస్ఏ ఎవరు అని అంటే అజిత్ దో దోవల్. జమ్మూ కాశ్మీరు లెఫ్టినెంట్ జనరల్ ఎవరు అని అని అడిగితే Manoj Sinha. Indian army chief Manoj Pande. కేంద్ర హోంశాఖ కార్యదర్శి Ajay Bhalla. C R P F D G C R P F director general Anish Dayal Singh. B S F director general D G P Nitin Agarwal. Jammu Kashmir D G P R R Swain తదితరులు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, కేంద్ర హోంశాఖ ముఖ్యమైన కార్యదర్శి, army chief, Jammu Kashmir lieutenant general పేరు, భారత జాతీయ భద్రతా సలహాదారుడి పేరు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంపార్టెంట్. ఉక్రెయిన్ సమగ్రతను గౌరవించాలి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో భాగంగా ఉక్రెయిన్లో శాంతి స్థాపన నెలకొల్పడానికి ఒక సదస్సును నిర్వహించడం జరిగింది. ఆ సదస్సు ఏ దేశంలో నిర్వహించారు అని అడుగుతాడు. ఉక్రెయిన్లో శాంతి స్థాపన నెలకొల్పడానికి ఇటీవల కాలంలో కీలకమైన సదస్సు ఎక్కడ నిర్వహించారు అని అడుగుతాడు. స్విట్జర్లాండ్ దేశంలో నిర్వహించడం జరిగింది. ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం ప్రపంచ దేశాలు తాజాగా పిలుపునిచ్చాయి. ఆ దేశ ప్రాదేశిక సమగ్రతే రష్యా యుద్ధానికి ముగింపు పలికే శాంతి ఒప్పందానికి ప్రాతిపదికగా ఉండాలని పేర్కొనడం జరిగినాయి. ఈ సమావేశం ఎక్కడ అనంటే స్విట్జర్లాండ్లోని బర్జెన్ స్టాక్ రిసార్ట్లో శనివారం ప్రారంభమైన శిఖరాగ్ర సదస్సు ఆదివారం సంయుక్త ప్రకటనతో ముగిసింది. ఈ సమావేశం ఏ ఏ తేదీల్లో నిర్వహించారు అని అడుగుతాడు. జూన్ పదిహేను పదహారు తారీఖుల్లో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎనభై దేశాలు, పలు అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. Important point.
ఉక్రెయిన్లో శాంతి స్థాపన కోసం స్విట్జర్లాండ్ నిర్వహించినటువంటి స్విట్జర్లాండ్ దేశంలో నిర్వహించినటువంటి సమావేశానికి భారతదేశం నిర్వహించినటువంటి సమావేశంలో భారతదేశం సంతకం చేసిందా అని అడుగుతాడు. భారతదేశం కూడా వెళ్ళడం జరిగింది, కానీ సంయుక్త ప్రకటనపై సంతకం భారతదేశం చేయలేదు. గుర్తుపెట్టుకోండి. భారతదేశంతో పాటు ఏ ఏ దేశాలు చేయలేదు అని కూడా అడుగుతాడు. భారత్, సౌదీ అరేబియా, దక్షిణాఫ్రికా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, బ్రెజిల్ సంయుక్త ప్రకటనపై సంతకాలు చేయలేదు. ఇంపార్టెంట్. చీనాబ్ వంతెనపై రైలు ఇంజన్ పరుగు అని చెప్పి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి రైల్వే వంతెనను భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లోని ప్రారంభించడం జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని ప్రపంచంలో అత్యంత ఎత్తైన చీనాబ్ రైల్వే వంతెనపై ఆదివారం రైలు ఇంజను ట్రయల్ రన్ చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఏ నది మీద ఈ వంతెన నిర్మించారు అని అడుగుతాడు. చీనాబ్ నది మీద. గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలోనే అత్య అత్యంత ఎత్తైన చీనాబ్ రైల్వే వంతెన. ఈ వంతెన నదీ గర్భం నుంచి ఎన్ని మీటర్లు ఎత్తు ఉంది అని అడుగుతాడు. మూడు వందల యాభై తొమ్మిది మీటర్లు ఎత్తు మరియు పొడవు ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్లు పొడవు. గుర్తుపెట్టుకోండి. ఈ కొలతలు కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ వంతెన ద్వారా ఏ ఏ ప్రదేశాలు కలపబడతాయి అని అని అడుగుతాడు. చీనాబ్ వంతెన దాటడంతో పాటు సంగల్దాను మరియు సం సంగల్దాన్ నుంచి రియాసీ వరకు ఓ రైలు ఇంజన్ని నడపడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. మొట్టమొదటిసారిగా ఈ బ్రిడ్జ్ మీద రైలు ఇంజన్ను ఏ ఏ ప్రాంతాలకి ప్రారంభించడం జరిగింది, నడపడం జరిగింది అని అడుగుతాడు. సంగల్దాన్ నుంచి రియాసీ వరకు. ఈ ఈ వంతెన ద్వారా ఏ ఏ ప్రదేశాలకి రైళ్లు రాకపోకలు జరుగుతాయి అని అడుగుతాడు. రాంబన్ నుంచి రియాసీ వరకు రైళ్లు రాకపోకలు జరగబోతున్నాయి. గుర్తుపెట్టుకోండి. రైల్వే శాఖ మంత్రి ఎవరు అని అడుగుతాడు. అశ్విని వైష్ణవ్. ఈ వంతెన కట్టకముందు ప్రపంచంలో అత్యంత ఎత్తైన రైల్వే వంతెన ఏది అని అంటే అది చైనా దేశంలోని ఉంది, బెయిపాన్ నది మీద. బెయిపాన్ బెయిపాన్ నది మీద ఉంది. రెండు వందల డెబ్బై ఐదు మీటర్లు ఎత్తు అది. ఆ వంతెన పేరు కూడా అడుగుతాడు, షుబాయ్. షుబాయ్ వంతెన గుర్తుపెట్టుకోండి. షుబాయ్ వంతెన ఎక్కడ ఏ దేశంలో ఉంది అని అడుగుతాడు. చైనాలోని. షుబాయ్ వంతెన ఏ నది మీద ఉంది అని అడుగుతాడు. బెయిపాన్ నది మీద ఉంది. ఇది ప్రపంచంలో ప్రజెంట్ రెండవ అతి ఎత్తైన రైల్వే వంతెన. మొదటిది చీనాబ్ రైల్వే వంతెన. ఈరోజు న్యూస్ పేపర్లో కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఇచ్చాడు, అవి కూడా చూడండి. ఉత్తరప్రదేశ్లోని ఏ ఆలయం వద్ద విధులు నిర్వహించే పోలీసులకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్త డ్రెస్ కోడ్ ప్రకటించడం వివాదాస్పదమైంది? ఆన్సరు కాశీ విశ్వనాథ ఆలయం. గుర్తుపెట్టుకుని ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఇక నుంచి వారు కాకి దుస్తుల్లో కాకుండా ధోతి, కుర్తా, మెడలో రుద్రాక్షమాలతో అర్చకులు వస్త్రధారణలో సాంప్రదాయబద్ధంగా విధుల్లో ఉంటారని ప్రభుత్వం ప్రకటించింది. సెకండ్, మార్కెట్ విలువ పరక పరంగా ప్రపంచ విమానయాన సంస్థల్లో మూడో అగ్రగామి సంస్థగా ఏ భారత విమానయాన సంస్థ నిలిచింది? ఆన్సర్ ఇండిగో.
మొదటి రెండో స్థానంలో ఉన్నటువంటి సంస్థలు కూడా చూడండి. ఇది ఇప్పటికే భారత్లో అతిపెద్ద విమానయాన సంస్థ ఇండిగో సంస్థ. అమెరికాకు చెందిన డెల్టా ఎయిర్లైన్స్ ముప్పై పాయింట్ నాలుగు మిలియన్ డాలర్లు సుమారు భారత కరెన్సీలో రెండు పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లతో మార్కెట్ విలువ విలువతో ప్రపంచ విమానయాన సంస్థల్లో అగ్రగామిగా ఉంది. అమెరికా విమానయాన సంస్థ డెల్టా ఎయిర్లైన్స్ గుర్తుపెట్టుకుని మొదటి స్థానంలో ఉంది. రెండో స్థా రెండో స్థానంలో ఉన్నది ఐర్లాండ్ దేశానికి చెందినటువంటి చౌక ధరల విమానయాన సంస్థ ర్యానైర్ హోల్డింగ్స్ సంస్థ ఇరవై ఆరు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు సుమారు భారతదేశ కరెన్సీలో రెండు పాయింట్ ఇరవై లక్షల కోట్లతో రెండో స్థానంలో ఉంది. భారతదేశం చెందినటువంటి ఇండిగో సంస్థ పదిహేడు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లతో సుమారు భారతీయ కరెన్సీలో ఒకటి పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లతో మార్కెట్ విలువతో మూడో స్థానంలో ఉంది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి భారత వృద్ధి అంచనాలను ఆసియా అభివృద్ధి బ్యాంకు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఎన్ని బేసిక్ పాయింట్లు ఎన్ని బేసిక్ పాయింట్లు పెంచింది? ఆన్సరు ఏడు శాతం పెంచడం జరిగింది. ఆన్సర్ ముప్పై బేసి బేసిన్ పాయింట్లు ముప్పై బేసిన్ పాయింట్లు. దాంట్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటి అంచనాల ప్రకారం ఇది ఏడు ఆరు పాయింట్ ఏడు శాతం కాగా తాజాగా ఏడు శాతానికి పెంచింది. ముప్పై బేసిన్ పాయింట్లు పెరగటం ద్వారా ఏడు శాతానికి పెరగడం జరిగింది. నెక్స్ట్, ప్రపంచవ్యాప్తంగా రెండు వేల నలభై నాటికి ఏడాదికి ఎన్ని లక్షల మరణాలు రొమ్ము క్యాన్సర్ వ్యాధి కారణంగా సంభవించే అవకాశం ఉందని లాన్సెట్ కమిషన్ తాజాగా వెల్లడించింది. ఆన్సరు పది లక్షలు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు ఏళ్ల వయసు వచ్చేసరికి ప్రతి పన్నెండు మంది మహిళల్లో ఒకరు సగటున ఈ క్యాన్సర్ బారిన పడుతున్నట్లు లాన్సెట్ నివేదిక వెల్లడించడం జరిగింది. జీ సెవెన్లో భారత్ చేరుతుందా అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలోనే జీ సెవెన్ సమ్మిట్ ఇటలీలో జరిగింది. ఆ ఇటలీలో జరిగినటువంటి జీ సెవెన్ సెవెన్కి సంబంధించి సమ్మిట్కి సంబంధించి ముఖ్యమైన పాయింట్లు ఒకసారి మళ్ళీ రివిజన్ చూడండి. జీ సెవెన్లో Canada, Britain, France, Germany, Italy, Japan ఈ ఏడు దేశాలు జీ సెవెన్లో సభ్య దేశాలు. ఇండియా ఇప్పటిదాకా జీ సెవెన్ సదస్సులో ఎన్నిసార్లు పాల్గొంది అని అడుగుతాడు. పదకొండు జీ సెవెన్ సదస్సుల్లో పాల్గొనడం జరిగింది. నరేంద్ర మోడీ ఒక్కరే ఐదు సమావేశాలకు హాజరవడం జరిగింది. ఇంపార్టెంట్. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తాజాగా ఇటలీలోని అపోలియాలో జరిగినటువంటి జీ సెవెన్ సదస్సులో మోడీ పాల్గొనడం జరిగింది. జీ సెవెన్ సమ్మిట్లో మోడీ పాల్గొన్నారా లేకపోతే మోడీ బదులు ఎవరైనా పాల్గొన్నారా అని అడుగుతాడు. ప్రత్యక్షంగా మోడీ పాల్గొనడం జరిగింది. మూడోసారి అధికారం ప్రధానిగా అధికారం చేపట్టిన తర్వాత మోడీ జరిపినటువంటి తొలి విదేశీ పర్యటన ఏది అని అంటే జీ సెవెన్ సమ్మిట్ ఇటలీ. తాజాగా జీ సెవెన్ సదస్సులో అమెరికా అధ్యక్షుడు Joe Biden, Germany chancellor Olaf Scholz, France అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ మోడీతో చర్చలు జరపడం జరిగింది. ఈ చర్చలు దేని గురించి జరిపారంటే హరిత ఇంధనము, పారిశ్రామిక వస్తుత్పత్తి, అంతరిక్షం, టెలికాం రంగాల్లో భారత్ ఇటలీల మధ్య సహకార వృద్ధిపై ఇరు దేశాలు ప్రధానులు చర్చించడం జరిగింది. జపాను భారత ప్రధానులు ప్రత్యేకంగా అంతర్జాతీయ వ్యూహ వ్యూహపరమైన భాగస్వామ్యం కుదుర్చుకునే విషయంపై సంప్రదింపులు జరిపారు. గుర్తుపెట్టుకోండి, ఏ ఏ ప్రధానులు ఏ ఏ విషయాల మీద సంప్రదింపులు జరిపారు అని అడుగుతాడు. ముఖ్యంగా Bharat Japan Mumbai Ahmedabad high speed railway project గురించి చర్చించడం జరిగింది. భారత్ ప్రధా జపాను గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. అదేవిధంగా బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేసుకునే విషయంపై మోడీపై మంతనాలు మోడీతో మంతనాలు జరపడం జరిగింది. జీ సెవెన్ సమ్మిట్కి మొట్టమొదటిసారిగా పోపు కూడా హాజరవడం జరిగింది. పోపు ప్రజెంట్ పోప్ ఎవరు అని అడుగుతాడు, ఫ్రాన్సిస్ ఫ్రాన్సిస్. ఇటలీలో జరిగినటువంటి ఈ జీ సెవెన్ సమ్మిట్లో జీ సెవెన్ సభ్య దేశాలన్నీ ఉక్రెయిన్కి ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఉక్రెయిన్కి ఒక ఆర్థిక ప్యాకేజీని ప్రకటించడం జరిగింది. ఎన్ని వేల కోట్ల డాలర్ల ఆర్థిక ప్యాకేజీని ప్రకటించడం జరిగింది అని అడుగుతాడు. ఉక్రెయిన్కి ఐదు వేల కోట్ల డాలర్ల ఆర్థిక సహాయం అందించడం కోసం జీ సెవెన్ దేశాలు నిర్ణయం తీసుకున్నాయి. గుర్తుపెట్టుకుని ఇంపార్టెంట్, ఐదు వేల కోట్ల డాలర్ల ఆర్థిక సహాయం. ఉక్రెయిన్ అధ్యక్షుడు ఎవరు అని అంటే జెలెన్స్కీ. భూ సంరక్షణతో కరువు మీద పైచేయి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రపంచ ఎడారీకరణ ఎడారీకి ఎడారీకరణ కరువు కట్టడి దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు అని అడుగుతాడు, జూన్ పదిహేడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కొత్త ఈవోగా నూతన ఈవోగా శ్యామలరావు పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇటీవల కాలంలో తితిదే నూతన ఈవోగా ఎవరు నియమించారు అని అడుగుతాడు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము శ్యామలరావు. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ టీ ట్వంటీ పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ జరుగుతుంది. జూన్ రెండో తారీఖు నుంచి జూన్ ఇరవై తొమ్మిదో తారీఖు దాకా ఈ లీగ్ ఈ ప్రపంచ కప్ జరుగుతుంది. ఇందులో ఎన్ని దేశాలు పాల్గొంటున్నాయంటే ఇరవై దేశాలు పాల్గొంటున్నాయి. ఇరవై దేశాల్లో ఏ ఏ దేశం ఆతిథ్యం ఇస్తుందంటే యుఎస్ఏ మరియు వెస్టిండీస్ ఆతిథ్యం ఇస్తున్నాయి.